కొత్తగా వచ్చిన కంపెనీలతోటి ఎట్లా చేసుకుంటారు, ఇవన్నీ కొత్త కంపెనీలు ఎక్స్పీరియన్స్ లేవని మీరు మాట్లాడుతున్నప్పుడు అసలు కంపెనీలు పుట్టకంటే ముంగటనే ఎంఓయూలు చేసుకొని బోగస్ మాటలు చెప్పి బోగస్ ప్రచారాలు చేసుకున్నటువంటి నీ వాస్తవ దుకాణం కూడా తెలంగాణ ప్రజలు చూడాల్సిందే కదా. ఇందులో మెన్షన్ చేసినటువంటి భూమి బయోకెమికల్స్ ఏదైతే ఒక వెయ్యి నలభై కోట్ల పెట్టుబడి పెడుతుందని చెప్పిరో, ఇది ఏ రోజు వచ్చిందన్న పేపర్లో? జూన్ పది. నేను కూడా అవే పేపర్లు తీసుకొని వచ్చిన. Government of India, Ministry of Corporate Affairs, certificate of incorporation. ఏవి? భువి బయోకెమికల్స్ ప్రైవేట్ లిమిటెడ్. ఇది ఏ రోజు వచ్చింది? Fourteenth day of July two thousand twenty two. June పది తారీఖు రోజు పత్రికలల్లా ఎంఓయూలు మార్చుకున్నాము, ఒక వెయ్యి నలభై కోట్ల పెట్టుబడి తీసుకొని వచ్చినాము, రెండు వేల మందికి ఉపాధి కల్పిస్తున్నాం అని చెప్పినటువంటి కేటిఆర్ గారి ప్రచారాలు ఆ రోజు కంపెనీ పుట్టనే పుట్టలే. ఇది రిజిస్టర్ అయింది, ఇన్కార్పొరేట్ అయ్యిందే ఏ రోజు? పద్నాలుగు జూలైలా. పది జూన్ రోజే ఇలా ఎంఓయూలు ఎక్స్చేంజ్ చేసిండ్రు. దాని తర్వాత ఇదే దాంట్లో మెన్షన్ చేసినటువంటి ఇంకొకటి దాత్రి బయోసిలికేట్స్ ప్రైవేట్ లిమిటెడ్, ఇదే రోజు అయిందండి. సేమ్ అదే పేపర్లు ఇచ్చాడు కదా ఇంకొకటి కూడా, రెండు కంపెనీలు కలిసి రెండు వేల రెండు వందల యాభై మందికి కొలువులు ఇవ్వబోతున్నాయి, వరదలెక్క వచ్చేస్తున్నాయి పైసలు, ఏం చేసుకోవాలో తెలుస్తలేదు కాబట్టి పిల్లలకి కొలువుల కోసం మలుపుతున్నాం అని చెప్పి పెద్ద పెద్ద అక్షరాలతో రాపించుకొని సోషల్ మీడియాలో ఊదరగొట్టేటటువంటి ప్రచారాలు చేసుకున్నటువంటి మీరు దాంట్లో ఇంకో కంపెనీ అయినటువంటి దాత్రి బయోసిలికేట్స్ ప్రైవేట్ లిమిటెడ్, ఇది ఏ రోజు ఇన్కార్పొరేట్ అయింది? ఏ రోజు అయిందంటే nineteenth day of July two thousand twenty two. June పది రోజు మీరు చెప్పినటువంటి కంపెనీల పేర్లు, వాళ్ళ పెట్టుబడుల గురించి మీరు ఎంఓయూలు మార్చుకున్నట్టుగా సర్వసభ్య సమాజానికి మీడియా ముఖంగా తెలియజేసిండ్రు. ఆ రోజుకి మీరు మెన్షన్ చేసినటువంటి కంపెనీలు పుట్టనే పుట్టలేదు. ఎంత నిస్సిగ్గుగా బరి తెగించి ఆ రోజు అధికారం మాకు మాకుంది, మమ్మల్ని అడిగేటోడు వాడు, ప్రశ్నించేటటువంటి కాంగ్రెస్ పార్టీని కథం పట్టిస్తాం, ప్రశ్నించేటటువంటి హక్కే తీసేస్తాం, సోషల్ మీడియాలో పోస్ట్ చేపిస్తే హ్యాండిల్స్ ని సస్పెండ్ చేపిస్తాం, ఎక్కువ ప్రశ్నిస్తే నాన్ బెయిలబుల్ కేసులు పెట్టిస్తాం అని చెప్పి అప్రజాస్వామ్యంగా మీరు నడిపించినప్పటికీ నిజం ఎప్పుడు మారదు కదా. కాబట్టి నేను ఒకటే సూటి ప్రశ్నిస్తున్నా, పుట్టనటువంటి కంపెనీలతోటి పైసలు వచ్చినాయని చెప్పి ఉపాధి వచ్చేసిందని చెప్పినటువంటి మీరు వీటికి తొంభై ఐదు ఎకరాల జాగా కూడా కేటాయించారు. వీటికి తొంభై ఐదు ఎకరాల జాగా ఏడా? మెట్పల్లిలోని మెట్ల చిట్టాపూర్, జగిత్యాల మెట్ల చిట్టాపూర్ దగ్గర ఒక కంపెనీకేమో ఎనభై ఎకరాలు, ఒక కంపెనీకేమో పదిహేను ఎకరాలు, తొంభై ఐదు ఎకరాలు. అది కూడా రైతుల కాడికించి అగ్రగణంగా గుంజుకొని వాళ్ళకి పైసలు ఇవ్వకపోతే, వాళ్ళు ప్రభుత్వాన్ని అడిగితే అయినా వీళ్ళు కనకరించకపోతే వాళ్ళు కొట్లాడి న్యాయస్థానానికి పోతే వాడు ఆగింది. ఈరోజు ఈ పంచాయతీ ఏడుంది అని అంటే ఈ దుకాణంది కోట్లు ఆగింది.
వాళ్ళకి అన్యాయం ఎట్లా చేస్తారు, వాళ్ళ కంపెన్సేషన్ కూడా ఇవ్వకుండా వాళ్ళ భూమి ఎట్లా గుంజుకుంటారు అని చెప్పి ఇట్లా నిస్సిగ్గుగా మీరు ఈరోజు తెలంగాణ సర్వసభ్య సమాజాన్ని మోసం చేసినటువంటి తీరుని నేను కేటిఆర్ గారిని ఛాలెంజ్ చేస్తా ఉన్నా. మీరు మొత్తం పది సంవత్సరాల్లో మీ ప్రభుత్వ హయాంలో ఎన్ని ఎంఓయూలు చేసిరు, అందులో ఏ కంపెనీలు ఎప్పుడు పుట్టినాయి, ఎంతెంత తీసుకొచ్చిరు, ఎంత ఉపాధి జరిగిందో మొత్తం చర్చకి మేము సిద్ధం. నువ్వు ఎప్పుడంటే అప్పుడు సిద్ధమా? ఒక్కొక్కరు మేము కూడా తీస్తాం. ఇక మిమ్మల్ని వదిలిపెట్టే ప్రసక్తే లేదు.